హాయ్ అండి, welcome back to my channel Supriyasree vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తొంకాయ కారం అండి. నార్మల్గా మనం గుత్తొంకాయ కర్రీ చేసేసుకుంటాం, అది గ్రేవీలా ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉండేలాగా మనం గుత్తొంకాయ ఫ్రైని కూడా చేసేసుకోవచ్చు. ఇది ఆంధ్ర స్పెషల్ కర్రీ అండి. ఇందులో మనం వేరే పప్పుచారు లాంటి వాటికి అంచుకి కూడా మనం తినేయొచ్చు, లేదంటే వట్టిగా అన్నంలో తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్తే ముందుగా మనం ఈ విధంగా రౌండ్ వంకాయలు, నల్లవైనా పర్లేదు తెల్లవైనా మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసేసుకొని ఈ విధంగా 4 ఘాట్లు పెట్టేసుకొని ఉప్పు నీటిలో వంకాయలని వేసేయాలి. ఇప్పుడు వంకాయలోకి మనం స్టఫింగ్ తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్లో 1.5 స్పూన్ వరకు ధనియాలు, అర స్పూన్ వరకు జీలకర్ర, ఒక 3-4 ఎండుమిర్చి, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, మీ దగ్గర ఉంటే ఒక అర టీ స్పూన్ కలోంజీ సీడ్స్ వేసేసి కొంచెం వేగనివ్వాలి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు నువ్వులు వేసేయాలి. నువ్వులు ముందే వేసేస్తే చిటపట్లాడి అన్నీ బయట పడిపోతాయని నేను కాసేపు అయ్యాక వేస్తున్నాను. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి మనం ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న వంకాయలన్నీ వేసి ఫ్రై చేసేసుకోండి. వంకాయలు ఫ్రై అయ్యేలోపు మనం ఇందాక పక్కన పెట్టేసుకున్న వాటితో స్టఫింగ్ అనేది తయారు చేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసి అందులో ఒక స్పూన్ వరకు కారం, కొంచెం పసుపు, తగినంత ఉప్పు వేసేసుకొని అందులోనే నా దగ్గర వేయించిన పల్లీలు ఉన్నాయి కాబట్టి వేసేస్తున్నాను. అలాగే వేయించిన కొబ్బరి పొడి. ఇవి రెండు కనుక మీ దగ్గర వేయించలేకపోతే ఇందాక మనం అన్నీ వేయించుకున్నప్పుడే కొన్ని పల్లీలు కొంచెం కుడక వేసి వేయించేసుకోవాలి. అవన్నీ ఇందులో వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టాక ఆ పొడిలోనే మళ్ళీ కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, ఒక రెమ్మ 2 రెమ్మల వరకు కరివేపాకు వేసేసుకొని మళ్ళీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మనకు స్టఫింగ్ అనేది పొడి పొడిలాడుతూ ఉండేలాగా చూసుకోవాలి. బాగా మిక్స్ పల్సిస్తూ పట్టేసేయాలి. బాగా పట్టేస్తే ముద్దలా అయిపోతుంది. ఇప్పుడు మనం మన వంకాయల్ని చూస్తే అవన్నీ గోలాయి. ఇప్పుడు వేగిపోయిన వంకాయలు తీసేసుకొని గిన్నెలో వేసేసుకొని చల్లారనివ్వాలి. వంకాయలన్నీ చల్లారాక ఇందాక మనం తయారు చేసి పెట్టేసుకున్న పొడిని అన్ని వంకాయల్లోకి ఈ విధంగా స్టఫ్ చేసేసుకోవాలి. వంకాయలన్నీ స్టఫ్ చేసేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఇందాక వంకాయలు వేయించుకున్న ప్యాన్లోనే నూనె లేకపోతే కాసింత వేసేసుకొని అందులో కొన్ని ఆవాలు, జీలకర్ర తాలింపు కోసం వేసేస్తున్నాం. అందులోనే మీకు నచ్చితే కొంచెం శనగపప్పు అలాగే మినప్పప్పు వేసేసి అవి వేగాక అందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అనేది వేగనివ్వాలి. మనం ఉల్లిగడ్డ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకున్నాక కాసింత పసుపు అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఆ తర్వాత ఇందులో మనం ఇందాక స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసేసి అన్ని వంకాయలు వేసేసాక మనం ఇందాక మిగిలిపోయిన స్టఫింగ్ పొడిని కూడా ఆ వంకాయలన్నింటి మీద చల్లేసేయాలి. వంకాయలన్నీ విడిపోకుండా మనం మంచిగా ఒకసారి కలిపేసుకొని కాసేపు మగ్గనిస్తే మన వంకాయ కారం అనేది రెడీ అయిపోతుంది. చూడండి, లాస్ట్కి మనం ఈ విధంగా కొత్తిమీర చల్లేసి దించేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసేసుకోవచ్చు. మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం ఏ రెసిపీ చేయాలి అనుకున్నప్పుడు ఈ రెసిపీ చేసేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thanks for watching.